Bandar నియోజకవర్గం కానూరు గ్రామంలో ఆ వైసీపీ వాళ్ళ ఫ్లెక్సీ ఎవరో చింపితే అక్కడ ఉన్నటువంటి ముగ్గురు యువకుల్ని తీసుకొచ్చి రాత్రి ఎస్ఐ గారు వాళ్ళ కానిస్టేబుల్స్ వాళ్ళని రూమ్లో కూర్చోబెట్టి స్టేషన్కి తీసుకురాకుండా కాళ్ళ మీద కొడతాం, నీళ్లు పోయటం, ఆ అవమానానికి తట్టుకోలేక వాళ్ళు ఆత్మహత్య చేసుకుందామని అంటే తల్లిదండ్రులు ఎంత అల్లాడిపోయారో ఒకసారి ఆలోచించాలి. ఫ్లెక్సీ ఎంత, దాని ఖరీదు ఎంత, అసలు అర్ధరాత్రి తీసుకురావాల్సిన అవసరం ఏముంది, తెల్లారి తీసుకొచ్చి అడగొచ్చు. అలా లేకుండా అక్కడ వాళ్ళ పైన అధికారులుకి ఒత్తిడి ఎక్కువైపోయి ఆ వైసీపీ వాళ్ళు చేస్తున్నటువంటి ఎలా ఆడిస్తే అలా ఈ అధికారులు ఆడతాం, వాళ్ళని ఇబ్బంది పెడతాం, ప్రజలే వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. ఆ కానూరు గ్రామంలో ఎప్పుడు కూడా గొడవలు కానీ ఇవన్నీ లేవు. లేనిపోని అని పెట్టి వాళ్ళని కొడితే ఊరందరూ కూడా వచ్చి ఆడవాళ్ళు ఆడవాళ్ళందరూ వచ్చి ఇవాళ వాళ్ళు కళ్ళెంట నీళ్లు పెట్టుకొని బాధపడతా ఉంటే మేము ఇలా కాదు, చట్ట ప్రకారంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని ఇక లాయర్ గారు మరి మన శాంతి ప్రసాద్ గారు అలాగే పుప్పాల ప్రసాద్ గారిని పిలిచి అసలు ఇదేంటి, అసలు సార్ వీళ్ళు కొడతానికి గల కారణాలు ఏంటి, ఈ దారుణం ఏంటని చెప్పి మాట్లాడినప్పుడు వాళ్ళతో మొత్తం అంతా కూడా సేకరించి దాని మీద ఎస్ఐ గారి మీదే ప్రైవేట్ కేసు పెట్టాం. చట్ట ప్రకారంగా మళ్ళీ యాక్షన్ తీసుకోవాలని మరి ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి కూడా ఈ విషయాన్ని వాళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్తున్నాం. ఈ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం వాళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడతాం, వాళ్ళ వెనకాల పేరు నాని గారు, ఆ కిట్టు గారు ఫోన్ చేస్తే చాలు వీళ్ళకి బట్టలు తడిచిపోయి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. ఇది దుర్మార్గం. ఎలా ఉండాలంటే పెద్ద మనుషులు మనం ఎవరన్నా తప్పు చేస్తే ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు అవ్వచ్చు, అరే ఒక ఊరు వాళ్ళు రా, మీరు అందరూ గొడవ పడమాక మేము మాట్లాడతామని గోపిసత్యం గారు ఉన్నారు. ఆయన పిలిస్తే ఊరు కట్టుబాట్లు ఉన్నాయి, వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఫైన్లు వేస్తారు తప్పు చేస్తే. వాళ్ళ ఊర్లో ఎవడేంటో వాళ్ళకి తెలుసు, సిటీలో అంటే ఎవడంటే ఏంటో తెలియదు. కనీసం అలా ఏమీ లేకుండా అర్ధరాత్రిగా తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా అవమానపడి వంద మంది గ్రామం నుంచి వచ్చారంటే ఎంత ఇబ్బంది కలిగిందో, ఇబ్బంది ఇబ్బ ఇలా ఇబ్బంది కలిగే పరిస్థితులు తీసుకొస్తున్నారు ఈ పోలీసులు కూడా, అధికారులు కూడా ఒకసారి ఆలోచించాలి. లే ఊర్లు ఊర్లు తిరగబడే పరిస్థితులు వస్తే ఆ రోజు మీ పరిస్థితులు దారుణంగా ఉండి స్టేషన్లు ఆఫీసులు వదిలి పారిపోవాలని పరిస్థితి తెచ్చుకోకూడదని, మీరు మేము ఒక కుటుంబంలాగా ఉండి సమస్య సాల్వ్ చేయాలి తప్ప ఇలాంటి దుర్మార్గమైన పనులు చేయకూడదని మరొక్కసారి అధికారులకు అందరికీ కూడా జనసేన పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం.